ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కామాక్షి పరదేవతాయై నమః. హరి ఓం. నక్షత్రాలలో భాగంగా 27 నక్షత్రాల వారి యొక్క గుణగణాలు, లక్షణాలు గురించి మనం తెలుసుకుంటున్నాం. 22వ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం గుణగణాలు, లక్షణాలను తెలుసుకుందాం. శ్రవణ నక్షత్రము 4 పాదాలు మకర రాశి యందు 10 డిగ్రీల నుండి 23 డిగ్రీల వరకు ఉంటుంది. శ్రవణ నక్షత్రానికి అధిపతి చంద్రుడు, అధిదేవత శ్రీ మహావిష్ణువు. ఈ శ్రవణ నక్షత్రానికి రాస్యాధిపతి శని. నక్షత్ర గణము దేవగణము, నాడి అంత్యనాడి. ఇది అపసవ్య నక్షత్రము, పురుషజాతి నక్షత్రం. ఈ శ్రవణ నక్షత్రమున ఏ శిశువు జన్మించినమో దోషము లేదు. ఈ శ్రవణ నక్షత్రమునకు కుజదోషము లేదు. శ్రవణ నక్షత్రం వారు నాటవలసినటువంటి వృక్షము జిల్లేడు చెట్టు. శ్రవణ నక్షత్రమందు జన్మించిన వారు గౌరవప్రదమైన ప్రవర్తనతో ఉంటారు. క్రమశిక్షణ కలిగి స్వార్థపరులై ఉంటారు. ధర్మం పట్ల, దైవం పట్ల ఆసక్తి ఉండును. బంధువుల మూలకంగా కష్టాలు ఉంటాయి. అనుకూల దాంపత్య జీవితము కలిగి ఉంటారు. వ్యాపారములందు భాగస్వామ్యము కలిసి రాదు. సున్నిత మనస్కులు. కష్టపడి సంపాదించినది నిలుపుకొనుటకు కష్టపడవలసి వచ్చును. ప్రభుత్వ రంగమందు అధికారులుగా ఉంటారు. రాజకీయాలు కలిసి వస్తాయి. వీరి ఆలోచనను ఎవరికీ తెలియచేయరు. వీరు ఎవరికీ సరిగ్గా అర్థం కారు. సహనం కలిగి ఉంటారు. కానీ వీరి మనస్సు చంచలము. చేసిన పనినే పదే పదే చేస్తారు. వీరికి తల్లిదండ్రులపై ప్రేమాభిమానాలు ఉంటాయి. పరులకు సహాయము చేయుట తక్కువ. సంతానం తక్కువ. సంతానం మూలకంగా చిక్కులు ఉండును. వీరి సంతానం అభివృద్ధిలోనికి వస్తారు. వీరికి జన్మస్థలము నుండి దూరంగా అదృష్టం కలిసి వస్తుంది. అంతర్గత శత్రువులు ఎక్కువ. స్థిరాస్తులు, ధనం కలిగి ఉంటారు. వీరు స్వార్జితం ద్వారా పైకి వస్తారు తప్ప ఇతరుల ధనం వీరు అనుభవించలేరు. వీరి కొన్ని సందర్భాలలో మూర్ఖంగా, మొండిగా వ్యవహరించినా వీరి హృదయం మాత్రం మంచిది. వీరికి దైవానుగ్రహం ఉంటుంది. ఈ శ్రవణ నక్షత్రం వారికి అదృష్ట వారము బుధవారము. అదృష్టపు రంగు తెలుపు. అదృష్టపు దిశ దక్షిణపు దిశ.
ఈ శ్రవణ నక్షత్రానికి అదృష్ట నక్షత్రములు పునర్వసు, ఆశ్లేష, ఉత్తర, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, ఉత్తరాషాఢ, రేవతి. శ్రవణ నక్షత్రానికి సరిపడని నక్షత్రములు అశ్విని, భరణి, మఖ, పుబ్బ, మూల, పూర్వాషాఢ, శతభిషం, ఉత్తరాభాద్ర. మిగిలినవి సామాన్యం. వీరు ఆరాధించవలసినటువంటి దైవము వెంకటేశ్వరుడు, పరమశివుడు. ఈ దైవములను ఎంతగా ఆరాధించినా వీరికి అంత అదృష్టము, అంత పైకి వస్తారు. శుభం.